దానితో పాటుగా మీరందరూ ఎర్ర జెండె ఎర్ర జెండె నీయలో ఎర్రెర్రని జెండా నీయలా, ఈ పాట అందరికి గుర్తుండాలి. ఎర్ర జెండె ఎర్ర జెండె నీయలో హో, ఈ పాట అందరికి గుర్తున్నది కదా. ఇది కాంగ్రెస్తో ఎర్రన్నల దోస్తీ కటీఫ్ అయిపోయా. ఎర్రన్నలు ఏమన్నారు అంటే కాంగ్రెస్ పార్టీ వద్దు, ఈ కాంగ్రెస్ పార్టీతో మేము ఉండలేం, వీళ్ళ అరాచకమైన పాలన మేము చూడలేమని మా ఎర్రజెండా అన్నలు చెప్పి. ఒకసారి చదువుతా నేను. కాంగ్రెస్తో ఎర్రన్నల దోస్తీ కటీఫ్, హస్తం పార్టీకి కామ్రేడ్లు దూరం దూరం, భిన్న స్వరం వినిపిస్తున్న సిపిఐ, రుణమాఫీ పూర్తి స్థాయిలో చేసి తీరాలన్న కూనమనేని, మంత్రి తుమ్మలను అడ్డుకున్న కామ్రేడ్లు, హైడ్రా పైన ప్రభుత్వాన్ని తప్పుపట్టిన సాంబశివరావు, కవిత బెయిలుపై రాజకీయం చేయడం తగదని వ్యాఖ్య, 6 గ్యారంటీల పైన ప్రశ్నల వర్షం, ఇద్దరి మధ్య ఎక్కడ చెడింది? ఇప్పుడు నాలే ఎక్కడ చెడింది? సిపిఐ అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్కు సంపూర్ణ మద్దతు ఇచ్చి ఒకే ఒక్క కొత్తగూడెం సీటును తీసుకున్నది. అప్పటి నుంచి ఇరు పార్టీలు చెట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నాయి. అంశాల వారీగా మద్దతిస్తూ వస్తున్నది. ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో అసెంబ్లీ సాక్షిగా కూనమనేని సర్కార్కు కొంత సమయం ఇవ్వాలని కూడా ప్రతిపక్షాలను కోరారు. సడన్ గా ఏమైందో ఏమో తెలియదు కానీ సిపిఐ ఒక్కసారిగా కాంగ్రెస్కు ఎదురు తిరిగింది. ఏ అంశం వచ్చినా ప్రశ్నిస్తూ తరచూ వార్తలలో నిలుస్తుంది. అసలు ఈ రెండు పార్టీల మధ్య ఎక్కడ చెడింది అనేది ఎవరికీ అంతుపట్టడం లేదు. ఏదైనా వ్యూహాత్మకమైన ఎత్తుగడ దీని వెనకాల దాగుందా అనేది అర్థం కానుంది. నిజంగా కామ్రేడ్లతో చెడితే అసెంబ్లీలో కాంగ్రెస్కు మిత్రపక్షం లేకుండా పోతుంది అనే అంశం. ఈ ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వంపై మిత్రపక్షాలు సిపిఐ, సిపిఎంలు అధిక ధిక్కార స్వరం వినిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల దగ్గర నుండి మిత్రపక్షాలు ఏది మెలుగుతున్న కామ్రేడ్లు కాంగ్రెస్ ఏది మధ్య విభేదాలు పొడుచుకొస్తున్నట్లుగా కనిపిస్తున్నాయి. ఇటీవల కొంతకాలంగా సిపిఐ ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు, సిపిఎం నేతలు తరచూ కాంగ్రెస్ విధానాలను తప్పుపడుతున్న పరిస్థితి కనబడుతున్నది. ప్రశ్నించే గొంతుకలు, ప్రశ్నించే వ్యక్తులు ఎక్కడున్నా ప్రశ్నిస్తారు, గుర్తుపెట్టుకోర్రి. మీరేమో అనుకుంటున్నారు కానీ కామ్రేడ్లకు వీళ్ళకి ఎక్కడనో గట్టిగానే చెడింది. ఈ రివ్యూ మీటింగ్లకు సిపిఐకి సంబంధించిన ఒకే ఒక ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావును ఏ ఒక్క రివ్యూ మీటింగ్లో కనబడలే. కాంగ్రెస్ పార్టీ కేబినెట్ తీసుకుంటున్న నిర్ణయాలల్లో కనబడలే. ఆయన ఆ పార్టీకి సంబంధించి ఏదైనా భేటీ జరిగితే కూడా ఆయనను పిలుస్తలేరు. వీళ్ళ మధ్యలో ఏదో గట్టిగా చెడింది. ఇక కాంగ్రెస్ అయితే కటీఫ్ అన్న తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే ప్రధానంగా కూడా మీ అందరికీ కనబడుతున్న పరిస్థితి, మనందరం కూడా చూస్తున్న పరిస్థితి.